మొదటిసారి మన ఛానల్లోని వీడియోలను మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న గంట బొమ్మను నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేసి గంట బొమ్మను నొక్కినట్లయితేనే నేను చేసే ప్రతి వీడియోను మీరు చూడగలుగుతారు.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలు. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన వీడియో చూడబోతూ ఉన్నాం. యేసు ప్రభువుని నజరేయుడైన యేసు అని పిలిచేవారని బైబిల్ గ్రంథం చెప్తూ ఉంది. అంటే యేసు ప్రభు తన జీవితంలో ఎక్కువ కాలం Nazareth లో నివసించాడు కాబట్టి యేసు ప్రభువుని నజరేయుడైన యేసు అని పిలిచేవారు. అయితే యేసు ప్రభువు తన ముప్పై సంవత్సరంల వయసులో తను బాప్తిసం యోహాను దగ్గరికి వచ్చి యోర్దాన్ నదిలో బాప్తిసం పొందాక తన పరిచర్యను ప్రారంభించారనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆయన పరిచర్య ప్రారంభించక ముందు ఆయన Nazareth లో ఉన్నప్పుడు ఏ దేవాలయానికి వెళ్ళేవారు? ఆయన ప్రతి విశ్రాంతి దినాన్ని దేవుని ఆలయానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించడం అనేది ఖచ్చితంగా చేసేవారని అందరికీ తెలుసు. అయితే ఆయన బాప్తిస్మం పొందక ముందు ఏ దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించేవారో ఇప్పుడు మనం ఆ దేవాలయానికి వెళ్ళబోతూ ఉన్నాం. ఆ దేవాలయం నజరేతులో సినగోగు అని పిలుస్తారు. సినగోగు అనగా సమాజ మందిరం. ఆ ప్రాంతంలో యేసు ప్రభువు దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తూ ఉండేవారు. అయితే ఆయన యోర్దాన్ నదిలో యోహాను వద్ద బాప్తిస్మం పొందిన తర్వాత నలభై రోజులు ఉపవాసం ఉన్న తర్వాత ఎన్నో సమాజ మందిరాలకు వెళ్ళి ఆయన తన వాక్యాన్ని బోధించేవారు. అయితే అలా వాక్యాన్ని బోధిస్తూ తిరిగి Nazareth కు వచ్చారు. Nazareth కు వచ్చినప్పుడు అక్కడ సమాజ మందిరంలో ఆయన వాక్యాన్ని చదివిన తర్వాత అక్కడ ఏ సంఘటన అయితే జరిగిందో ఆ సంఘటనని ఈరోజు మనం చూద్దాం. ఆ సంఘటన జరిగిన ప్రదేశాన్ని, ఆ సినగోగు ప్రాంతాన్ని ఈరోజు మనం వీడియోలో చూద్దాం. ఈ వీడియోలన్నీ చూస్తూ మీరెంతో ఆధ్యాత్మికంగా తృప్తి చెందుతున్నారని, దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుకుంటూ ఉన్నాము. మీ అందరి కోసం మేము అనుదినము ప్రార్థిస్తున్నాము. దయచేసి నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థిస్తూ ఉండండి. మరెన్నో ప్రాంతాలకు వెళ్ళి మరెన్నో వీడియోలు మీకోసం చిత్రీకరించాలని మేము ఆశపడుతూ ఉన్నాము. మీరు ఈ వీడియోలు చూస్తూ మరి అందరికీ షేర్ చేయమని మనవి చేస్తూ ఉన్నాను. Praise lord. మీ బ్రదర్ Benhur babu.
ఇప్పుడు మనం నజరేతులో ఉన్నాము. నజరేతులో ఉన్న సినగోగు అనగా సమాజ మందిరం వద్దకు వెళ్తున్నాం. యేసు ప్రభువు నజరేతులో ఉన్నంత కాలం ప్రతి విశ్రాంతి దినాన్న ఈ సమాజ మందిరంలోనే దేవుడిని ఆరాధించడానికి వచ్చేవారు. వెళ్లేదారిలో ఇవన్నీ షాపులే ఉన్నాయి. ఇక్కడున్న ప్రతి పరిశుద్ధ ప్రాంతం చుట్టూ స్థానికులు షాపులు పెట్టి వ్యాపారం చేస్తూ ఉంటారు. రెడీమేడ్ బట్టల షాపులను, షూస్ అమ్మే షాపులను, ఎలక్ట్రానిక్ షాపులను, సూట్ కేస్ బ్యాగ్లు అమ్మే షాపులను, ఇలాంటి వస్తువులు అమ్మే ఎన్నో షాపులను మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. మటన్, చికెన్ షాప్ కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ క్లాసిక్ జ్యువెలరీ అనే జ్యువెలరీ షాప్ ను చూస్తూ ఉన్నాం. ఇంతలో సినగోగుకు వచ్చాం. నజరేతులో సమాజ మందిరానికి ప్రస్తుత ఇన్ఛార్జ్ ఈయనే. ఇది యేసు ప్రభువు కాలం నాటి సమాజ మందిరం. ఇక్కడ సినగోగు అనే బోర్డును చూస్తూ ఉన్నాం కదా. ఇది చాలా చిన్నగా ఉంది. కేవలం ఇది రాళ్లతో నిర్మింపబడి ఉంది. పైకప్పు కూడా కేవలం రాళ్లతోనే ఉంది. ఇక్కడి పురాతన కాల నిర్మాణం ఏవైనా ఇలాగే ఉంటాయి. పైకప్పు రాళ్లు క్రింద పడిపోకుండా ఎలా అతికించారో చూసారా? ఇలాంటి నిర్మాణాలు మనం పాత కైసరలో కూడా చూస్తాం. యేసు ప్రభువు నజరేతులో ఉన్నంత కాలం ఇదే చోటికి వచ్చి దేవుడిని ఆరాధించేవారు. ఈ విషయాలన్నీ లూకా సువార్త నాలుగవ అధ్యాయం పద్నాలుగు నుండి ముప్పై వచనాల వరకు వ్రాయబడి ఉన్నాయి. యేసు ప్రభువు బాప్తిస్మిచ్చు యోహాను చేత యోర్దాను నదిలో బాప్తిసం పొంది నలభై రోజులు ఉపవాసం పూర్తి చేసుకుని గలిలయలోని అనేక ప్రాంతాలలో వాక్యము బోధిస్తూ నజరేతుకు వచ్చారు. తన వాడుక చొప్పున ఇదే సమాజ మందిరానికి ఆయన వచ్చారు. ఆయనకు చదవడానికి పరిశుద్ధ గ్రంథం ఇవ్వబడినప్పుడు ఆయన యెషయా గ్రంథంలోని వాక్యము చదివినది ఇక్కడే. ఆయన యెషయా గ్రంథాన్ని చదివినప్పుడు, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, దీనులకు సువార్త ప్రకటించడానికి నన్ను అభిషేకించాడు, చెరలో ఉన్న వారికి విడుదల, గ్రుడ్డి వారికి చూపును ఇవ్వడానికి నన్ను పంపాడు అని చదివి కూర్చుని, నేడు మీ వినికిడిలో లేఖనము నెరవేరిందని చెప్పారు. ఇతను వడ్రంగి అయిన యోసేపు కుమారుడు కాదా?
నేను దేవుని కుమారుణ్ణి అని ఎలా చెప్తాడు అని కోపముతో ఆయనను ఈ ప్రదేశము నుండే దూరముగా కొండపైకి తీసుకొని వెళ్ళి ఆయనను పడద్రోయాలని చూసింది ఆయన ఇక్కడ ఉన్నప్పుడే. ఆ సమాజ మందిరం ఇదే. ఆయన కూర్చొని వారితో చెబుతున్న ఫోటోను మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువు సాక్షాత్తు దేవుని కుమారుడై ఉండి ఒక సాధారణ మానవుడిగా భూలోకంలో నివసించినప్పుడు ప్రతి విశ్రాంతి దినాన్న దేవునిని ఆరాధించడానికి సమాజ మందిరానికి తప్పనిసరిగా వెళ్ళేవారు. ఆయన లేఖనాలలోని విషయాలను బోధిస్తున్న చిత్రాన్ని ఇక్కడ పెట్టారు. ఆ చిత్రాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఆయన సిలువపై మరణించారని, సిలువపై ఆయన ఉన్న చిత్రాన్ని కూడా ఇక్కడ ఉంచారు. యేసు ప్రభువారు స్వయంగా వచ్చిన ఈ సమాజ మందిరాన్ని మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. ఇంత గొప్ప ప్రదేశంలో పరిశుద్ధమైన ఈ సినగోగులో మనం కూడా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. నిజంగా మనం అదృష్టవంతులం కాదా? రెండు వేల సంవత్సరాలకు ముందు ఉన్న కట్టడాలు ఇలాగే నిర్మించేవారు. ఈ సమాజ మందిరాన్ని ఏమాత్రం మార్చకుండా ఇలాగే ఉంచారు. పైకప్పును చూసారా ఎలా ఉందో? ఆనాటి జనాభా తక్కువ, అందుకే ఈ సమాజ మందిరం చిన్నగా ఉంది. కపెర్నహూములో మరో సమాజ మందిరం ఉంది, అది చాలా పెద్దగా ఉంటుంది. అక్కడ యేసయ్య చాలా అద్భుతాలు చేశారు. ఆ వీడియోను కూడా మీకు త్వరలో చూపిస్తాను. యెరూషలేము పరిసర ప్రాంతాలలోని ఎన్నో పరిశుద్ధ ప్రదేశాలను మీకు చూపించాలని, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోని ప్రతి విషయము ఎంత యథార్థమైనదో తెలియచేయడానికి ఇప్పటికీ సజీవంగా నిలిచి ఉండి మనకు సాక్ష్యమిస్తున్న సజీవ సాక్ష్యాలను అందరికీ చూపించాలని, ప్రతి క్రైస్తవుడు ఈ ప్రాంతాలను చూసి విశ్వాసంతో బలపడాలని శ్రమ పడుతూ ప్రయత్నిస్తున్న మా కోసం మీ అనుదిన ప్రార్థనల్లో ప్రార్థించమని మా మనవి. విలువైన ఈ వీడియోలు చూడాలని మనకెంత ఆశగా ఉందో అలాగే ఇంకా కొన్ని కోట్ల మందికి ఈ ప్రదేశాలు చూడాలనే కోరిక ఉందని దయతో గమనించండి. దేవుని దయ వల్ల ఈ పరిశుద్ధ ప్రాంతాల వీడియోలు మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ఈ వీడియోలు చూడని వారికి మనం ఈ వీడియోలను షేర్ చేద్దాం. మన ఛానల్ గురించి వారికి తెలియచేద్దాం. దేవుని సువార్తలో పాలు పంచుకుందాం. దేవుని దీవెనలు పొందుదాం.
ఈయన ఇక్కడ కొన్ని విషయాలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. ఇక్కడ కొన్ని చిత్రాలను చూస్తూ ఉన్నాం. మరోసారి సమాజ మందిరాన్ని చూస్తూ ఉన్నాం. ఈ సినగోగును చూసే అవకాశం మనకు అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞతలు తెలియచేద్దాం. ఇక్కడ కొన్ని పూల మొక్కలున్నాయి. ఇక్కడ పాత వస్తువులు కొని అమ్మే షాపును మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ పురాతన కాల వస్తువులు. ఇప్పుడు వీటిని ఇక్కడ ఎవరు వినియోగించడం లేదు. మరో మూడు రోజుల్లో మరో క్రొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ brother Benhur Babu. Praise the Lord.